ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణానికి ఉత్తరాన భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారమై పట్టణ ఇలవేల్పు దేవతగా వేయించేసి ఉన్న శ్రీ నూకాలమ్మ అమ్మవారు శుక్రవారం సందర్భంగా విశేష అలంకరణలో దర్శనమిచ్చారు. అమ్మవారి ఉత్సవమూర్తికి పంచామృతాలు, పుణ్య నదీ జలాలు మరియు వివిధ రకాల పండ్ల రసాలతో అభిషేకం చేశారు. మూల విరాట్కు ఏకాదశ హారతి పూజలు, వేద దర్బార్ సేవ, చతుర్వేద స్వస్తి, నీరాజన మహామంత్ర పుష్పం మరియు సాయం సంధ్య హారతి పూజలు ప్రధాన అర్చకులు మనోజ్ శర్మ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ డాక్టర్ రాజాన సత్యనారాయణ మాట్లాడుతూ అమ్మవారి రజత వస్త్రం తయారీకి బంగారు శ్రీనివాసరావు, వెంకటలక్ష్మి దంపతులు 6 తులాల వెండి, పోలుపర్తి సత్యబాబు, సుజాత దంపతులు 6 తులాల వెండి మరియు హైదరాబాద్ వాస్తవ్యులు శ్రీ దరాల మణికంఠ వెంకట బంగారయ్య, ఉషారాణి దంపతులు అమ్మవారి వస్త్రాలంకరణ, పుష్పాలంకరణ, ఆలయ అభివృద్ధికి 10,116 విరాళంగా సమర్పించారని తెలిపారు.
శ్రీమాత్రే నమః. జంగారెడ్డిగూడెం పట్టణానికి ఉత్తరాన్ని వేంచేసి ఉన్న శ్రీ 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 నూకాలమ్మ అమ్మవారి యొక్క దివ్యాలయ క్షేత్రం నందు ఈరోజు అమ్మవారికి శుక్రవారం సందర్భంగా వేకువజాము నుంచే అమ్మవారికి విశేష పూజాది కార్యక్రమాలతో పాటుగా లలితా సహస్రనామ కుంకుమార్చన, శ్రీచక్ర పూజాది కార్యక్రమాలు, తదనంతరం అమ్మవారి యొక్క ఉత్సవ విగ్రహానికి పంచామృతాభిషేక కార్యక్రమములు, సుగంధ జలములచే భక్తులందరి చేత అమ్మవారికి అభిషేక కార్యక్రమం, తదనంతరం అమ్మవారి యొక్క మూల విరాట్కి ఏకాదశ మంగళ నీరాజనాలతో పాటు వేద దర్బారు సేవ, చతుర్వేద స్వస్తి, నీరాజన మహామంత్ర పుష్పాలంతా కూడా అత్యంత వైభవంగా అమ్మవారికి సభక్తిపూర్వకంగా పూజాధికారులు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులంతా కూడా పాల్గొని అమ్మవారి యొక్క ఆశీస్సులు పొంది తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది ఉన్నారు. శ్రీమాత్రే నమః.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. జంగారెడ్డిగూడెం పట్టణానికి ఉత్తరాన వేంచేస్తున్న శ్రీచక్ర సహిత శ్రీ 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 నూకాలమ్మ అమ్మవారి ఆలయ కమిటీ చైర్మన్ డాక్టర్ రాజాన సత్యనారాయణతో కూడినటువంటి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో మరి చల్లని తల్లి, చక్కని తల్లి, నవ్వుల తల్లి, పువ్వుల తల్లి, భక్తుల కోరికలు తీర్చి కొంగు బంగారమై వేంచేస్తున్నటువంటి శ్రీ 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 నూకాలమ్మ అమ్మవారికి వెండి చీర తయారు చేయించేటటువంటి కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగుతుంది. మరి ఈ కార్యక్రమంలో భాగంగా మన జంగారెడ్డిగూడెం పట్టణానికి చెందినటువంటి బంగారు శ్రీనివాసరావు, శ్రీమతి వెంకటలక్ష్మి దంపతులు 6 తులాల వెండిని, పోలిపర్తి సత్యనారాయణ, శ్రీమతి సుజాత దంపతులు 6 తులాల వెండిని సమర్పించి ఉన్నారు. మరి అదేవిధంగా అమ్మవారి వస్త్రాలంకరణ, పుష్పాలంకరణ, ప్రసాద వితరణ మరియు ఆలయ అభివృద్ధికి హైదరాబాద్ వాస్తవ్యులు శ్రీధరాల మణికంఠ వెంకట బంగారయ్య గారు 10,000 రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారు. మరి వారిని, వారి కుటుంబాలను అమ్మవారు ఎల్లవేళలా కాచి కాపాడాలని చెప్పేసి అని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. మరి అదేవిధంగా గ్రామ భక్త మహాజనులందరూ ఈ అమ్మవారి వెండి చీర తయారీలో భాగస్వాములై అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాలని కోరి ప్రార్థిస్తున్నాం. ఓం శ్రీమాత్రే నమః.